హాయ్, హలో, నమస్తే, welcome to K M R News. నేను ప్రణయ్. రైట్, ఇక తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ఒక హాట్ టాపిక్ ఏంది అని అంటే మంత్రివర్గానికి సంబంధించినటువంటి విస్తరణపై ఈరోజు పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ చర్చలు ప్రధానంగా రాష్ట్ర రాజకీయాల మలుపులు కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి కీలక నేతల చర్చలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో గుసగుసలు కావచ్చు, ముసుగులో గుద్దులాటలు కావచ్చు, ఇవన్నిటికీ తెరలు తీస్తూ ఉన్నాయి. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రివర్గంలో పద్దెనిమిది క్యాబినెట్ పదవులు ఉండగా ఈ పద్దెనిమిది క్యాబినెట్లకు సంబంధించి గతంలో పన్నెండింటికి ఆల్రెడీ భర్తీ జరిగింది. ఇక బ్యాలెన్స్గా ఉన్నటువంటి ఆరు మంత్రి పదవులు, ఆరు మంత్రి పదవులకు ఇప్పుడు కేవలం మూడు మంత్రి పదవులే ఇచ్చిన దాఖలాలు ఉన్నాయి. అయితే ఇచ్చిన ఈ మూడు మంత్రి పదవుల నేపథ్యంలో ఆశావాహులు ఆరింటికి దాదాపు అరడజన్ మంత్రి పదవులు ఉంటే దాదాపు నాలుగైదు డజన్ల ఆశావాహులు ఉన్నారు కాంగ్రెస్ పార్టీలో. అట్లాంటి సిచ్యువేషన్స్ని బేస్ చేసుకుంటే కేవలం కేంద్రం మాత్రం మూడు మంత్రి పదవులనే భర్తీ చేసింది. దీంట్లో ప్రధానంగా పోటీ పడుతున్నటువంటి దాంట్లలో మనం చూసుకున్నట్లయితే రాజగోపాల్ రెడ్డితో పాటుగా సుదర్శన్ రెడ్డి ఇప్పటికే పోటీలపై పోటీలు పడతా ఉన్నారు. వీళ్ళకు కూడా కొంత కేంద్రం లోకల్ బాడీకి సంబంధించిన అంటే స్థానిక సంస్థల ఎన్నికల ఎన్నికల తర్వాత వీళ్ళిద్దరిపై ఆలోచిస్తామన్నటువంటి నిర్ణయంలో ఉన్నటువంటి ఆ మూడు క్యాబినెట్లలో రెండు క్యాబినెట్లు చెరొకటి ఇచ్చేటువంటి అవకాశాలపైన ఆలోచిద్దాం అని చెప్పేసి కేంద్రం చెప్పినట్టుగా తెలుస్తుంది. అంటే కేంద్రం అని అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానం. ఇక అసలు నిజంగా ఈ యొక్క మంత్రి పదవులకు సంబంధించి మంత్రి పదవులకు సంబంధించిన అంశంలో ఒక కీలక అంశాన్ని ఈరోజు మనం చర్చిద్దాం. మంత్రి పదవులు నిజంగా మంత్రి పదవులు అనేది ఈరోజు వాస్తవానికి ఏ విధంగా ఉన్నాయి, మంత్రి పదవులు వరమా శాపమా అనే ఒక అంశాన్ని తెలుసుకుందాం. ఎందుకు అనంటే ఈ మంత్రి పదవుల కోసమే పోటాపోటీ పడుతూ ఉన్నారు నాయకులంతా. దీనికి నేపథ్యంలోనే మంత్రి పదవులు మరి శాపమా వరమా, మరి మంత్రి పదవి ఒకవేళ వస్తే ఏంది రాకపోతే ఏంది, వీటన్నిటికి సంబంధించి కూడా ఒక చిన్న డీటెయిల్గా కొంత విషయాలు మాట్లాడుకుందాం. దానికన్నా ముందు ఒకసారి కేఎంఆర్ న్యూస్లో వచ్చేటివన్నీ కూడా వాస్తవాలే, నిజాన్ని నిక్కచంగా ప్రజల దృష్టికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నమే KMR NEWS చేస్తుంది. వార్తలు ఎక్కడో ప్రచురించిన వార్తలు కాకుండా వాస్తవాలను మాత్రం చూపించే ప్రయత్నం KMR NEWS చేస్తుంది. ఇంతవరకు కేఎంఆర్ న్యూస్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్తే మంత్రి పదవులు శాపమా వరమా అన్నటువంటి దానికి వెళ్తే ఒకసారి రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు సంబంధించిన దాంట్లో మంత్రులుగా పనిచేసిన కొందరు విషయాలకు తెలుసుకుందాం. అంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో పోటీ చేసినటువంటి ఎమ్మెల్యేలలో కొందరు మంత్రి పదవులకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడుకుంటే జూపల్లి కృష్ణారావు, మహేందర్ రెడ్డి, తుమ్మల అండ్ దాంతోపాటుగా చందూలాల్, వీళ్లకు రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ మంత్రి పదవులు ఇచ్చిండు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఘోరాతి ఘోరంగా ఓడిపోయారు, అది మీ అందరికీ తెలుసు. ఇక ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు సంబంధించిన అంశాల్లో కూడా చూసుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో గెలిచినటువంటి నాయకులు బీఆర్ఎస్ పార్టీ నుంచి శ్రీనివాస్ గౌడ్, ఎర్రబెల్లి దయాకర్ రావు, ఇంద్రకరణ్ రెడ్డి, దాంతోపాటుగా మన అజయ్ కుమార్, పువ్వాడ అజయ్ కుమార్, నిరంజన్ రెడ్డి వ్యవసాయ శాఖ మంత్రి, మీ ఐదుగురు, గతంలో నలుగురు, వీళ్ళంతా కూడా మంత్రులే. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గెలిచినటువంటి మంత్రులు జూపల్లి, మహేందర్ రెడ్డి, తుమ్మల, చందులాల్. ఆ తర్వాత మనం చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచినటువంటి నాయకులలో మనకు శ్రీనివాస్ గౌడ్, ఎర్రబెల్లి, ఇంద్రకరణ్ రెడ్డితో పాటుగా పువ్వాడ అజయ్తో పాటు నిరంజన్ రెడ్డి ఉన్నారు. వీళ్ళంతా మంత్రి పదవులలో అనుభవించిన వాళ్ళే. కానీ రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఈ ఐదుగురు కూడా ఓడిపోయారు. మరి మంత్రులుగా ఇచ్చిన వాళ్ళు ఉన్నాయే తెలంగాణ రాష్ట్రంలో పద్దెనిమిది క్యాబినెట్ పదవులు. దీంట్లో దాదాపుగా ఒకటి రెండు ఒక్కొక్క మంత్రికి రెండు రెండు పదవులు ఇచ్చిన తీయ కొడితే పది, పన్నెండు, పదమూడు, లేదంటే అట్లీస్ట్ ఒక పదిహేను మంత్రి పదవులు వస్తాయి. ఈ పదిహేను మందిలో నాలుగు ఐదుగురు మంత్రులు ఓడిపోతూ ఉన్నారు. అసలు ఓటమిలకు కారణం ఏంది? నిజంగా ఇది మంత్రులకు శాపమే అని చెప్పుకోవాలి. ఎందుకు అని అంటే మంత్రి పదవి మంత్రి పదవి అనేది ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఏమవుతుంది అని అంటే మంత్రి అంటే రాష్ట్రం మొత్తం చూడాలి, ఎమ్మెల్యే అంటే నియోజకవర్గం మాత్రమే చూడాలి. మంత్రి పదవి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే బాధ్యతలు పెరుగుతాయి. బాధ్యతలు పెరిగినప్పుడు సొంత నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేటువంటి ప్రయత్నంలో ఆ అభివృద్ధిని చేయలేకపోతాడు. ఆ అభివృద్ధిని చేయలేకపోయినప్పుడు ప్రజలు వ్యతిరేకత ఏర్పడుతుంది. ఆ వ్యతిరేకత వల్ల ఆ నాయకుడు ఓడిపోయేటువంటి అవకాశాలు కూడా ఎక్కువ శాతం ఉంటాయి. ఇట్లనే చరిత్రలో చాలామంది మంత్రులు, దాదాపు చాలామంది మంత్రులు కూడా ఓడిపోయారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా చూడుర్రి, రోజా ఇట్లా మొదలు పెట్టుకుంటే ఎంతోమంది ఉన్నారు మంత్రులు. ఏది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి పార్టీలో పోయినసారి మంత్రులుగా చేసి ఓడిపోయిన నాయకులు చాలామంది ఉన్నారు. ఎందుకు ఓడిపోతారు అని అంటే మంత్రి హోదాల్లో సొంత నియోజకవర్గాన్ని పట్ల కాన్సన్ట్రేషన్ చేయకపోవడం, ఆ నియోజకవర్గ అభివృద్ధి చేయకపోవడం, ప్రజా సమస్యలు నెరవేర్చకపోవడం, అభివృద్ధులకు సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లే దిశగా రాష్ట్ర వ్యాప్తంగా తిరగాల్సిన సిచ్యువేషన్స్లో నియోజకవర్గ ప్రజా స్థానిక నా మా అన అంటే మన అన్న నా అన్న అన్నటువంటి భావోద్వేగాలు లేకుండా అందరికీ సమన్యాయం చేసే దిశగా మంత్రులు ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలు చేసే దిశగా సొంత కార్యకర్తలను వదిలిపెట్టుకోవాల్సి వస్తుంది. దాంతోపాటుగా సొంత నియోజకవర్గంలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు కూడా దూరం కావాల్సి వస్తుంది. దీనివల్లనే మంత్రులు ఓడిపోతూ ఉన్నారు. గతంలో చూసుకుంటే రెండు వేల పద్నాలుగులో గెలిచిన వాళ్ళు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయారు, రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన వాళ్ళు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో ఓడిపోయారు. ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై మూడులో గెలిచిన వాళ్ళు రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికల్లో ఎంతమంది ఓడిపోతారు అనేది ఒకటి పెద్ద టాపికే. ఎందుకంటే పోటాపోటీ పడతా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. కానీ మీరు నిజంగా మళ్ళొకసారి ఎమ్మెల్యే కావాలన్నా, నిజంగా మీరు ప్రజాప్రతినిధిగా నిలబడాలన్నా, నిజంగా మీరు ప్రజల్లోకి వెళ్ళాలన్నా ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి పదవిని వదిలేసుకొని హ్యాపీగా ఒక ఎమ్మెల్యేగా మంచిగా నియోజకవర్గ స్థాయిలో డెవలప్ చేసుకుంటూ నియోజకవర్గ ప్రజల్ని ఎల్లప్పుడూ కూడా వాళ్ళ తోడుంటూ వెళ్ళిపోతే మీ మంత్రి పదవి కాదు, మీ ఎమ్మెల్యే టికెట్కు మీ ఎమ్మెల్యే పదవికి ఐదేళ్ళు కాదు ఇంక ఇరవై ఏళ్ళైనా డోకా లేదు. ఎందుకనేది కూడా చెప్తా.
ఎగ్జాంపుల్ చూసుకుంటే దొమ్మేటి సాంబయ్య మీ అందరికీ తెలుసు, సిపిఎంకి సంబంధించి సిపిఐ నాయకుడు, ఎమ్మెల్యేగా ఉన్నాడు, సైకిల్ మీద కూడా అసెంబ్లీకి వచ్చాడు. ఆయన ఏ మంత్రి పదవులు అనిపి అనుభవించలేదు, కానీ వరుసగా ఎమ్మెల్యే అయ్యిండు. లేదంటే తాటికొండ రాజయ్యని చూసుకోండి, స్టేషన్ ఘన్పూర్ తాటికొండ రాజయ్య కూడా సీరియల్గా ఎమ్మెల్యే అయ్యిండు, కానీ మంత్రి పదవులు వచ్చినాయి పోయినాయి, కానీ ఎమ్మెల్యేగా గెలుస్తూ వచ్చాడు. లాస్ట్ టైం టికెట్ ఇవ్వలేదు అనుకోండి. దాని తర్వాత మీకు తెలిసిన బడా నాయకులకు సంబంధించిన దాంట్లో ఒక కేసీఆర్, ఒక కేటీఆర్, ఒక హరీష్ రావు ఏ రోజన్నా ఓడిపోయిర్రా? ఇప్పటి వరకు కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు ఏ రోజు ఏ ఎన్నికల్లో కూడా ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన ప్రాంతంలో ఓడిపోలేదు. ఎందుకు ఓడిపోలేదు అంటే వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాల్లో చేసే ఒక ఎమ్మెల్యేగా వాళ్ళు ఆలోచించారు. మంత్రులుగా ఉన్నారు, కానీ దాంతోపాటుగా ఎమ్మెల్యేగా వాళ్ళ బాధ్యతను వాళ్ళు వహించడం వల్ల గెలుపొందుతూ ఉన్నారు. ఇట్లా చాలామంది పేర్లతో లెక్కేసుకుంటే నిన్న స్వర్గస్థులైనటువంటి మాగంటి గోపీనాథ్ గారు, జూబ్లీ హిల్స్ ఎమ్మెల్యే, ఆయన కేవలం ఎమ్మెల్యేనే. అలనాడు టీడీపీ పార్టీలో రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఉద్యమ సమయంలో బైఫర్కేషన్ తర్వాత టీడీపీ పార్టీ టీడీపీ పార్టీ నుంచి గెలుపొందడం జరిగింది. గెలుపొందిన తర్వాత ఎంఐఎం అభ్యర్థికి సంబంధించినటువంటి నవీన్ యాదవ్ పైన భారీ మెజారిటీతో దాదాపు పదిహేను వేల పైచిలుకు మెజారిటీతో గెలుపొందడం జరిగింది. గెలుపొందినటువంటి ఆయన అప్పుడున్న పరిణామాల నేపథ్యంలో టీఆర్ఎస్ పార్టీలో చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో టీఆర్ఎస్ నాటి నేటి బీఆర్ఎస్ నాటి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పార్టీలో ఘన విజయం సాధించారు. తర్వాత మనం చూసుకుంటే రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎన్నికల్లో పోటాపోటీ జరిగింది. కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఫోర్స్ చేసే ప్రయత్నం చేసినా మళ్ళీ మాగంటి గోపీనాథ్ గారే గెలిచింది. ఎమ్మెల్యేనే, కేవలం ఆయన మాత్రం ఎమ్మెల్యే. ఎలాంటి మంత్రి పదవులు ఆయనకి ఇవ్వాల, ఎట్లాంటి బాధ్యతలు ఆయనకు లేవు. కేవలం ఏది హైదరాబాద్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడిగా ఉన్నాడు. అలనాడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తెలుగునాడ అధ్యక్షుడిగా పనిచేసినా, లేదంటే డైరెక్టర్గా పనిచేసినా, ఇతరత్ర పదవుల్లో పనిచేసినా ఆయన ఒక ఉన్నత హోదాలోనే ఉన్నాడు. కానీ ఎప్పుడు కూడా క్యాబినెట్ పదవులలో లేడు. కానీ క్యాబినెట్ పదవుల్లో లేనటువంటి వ్యక్తి పెద్ద ఎత్తున గెలుపొందడం జరిగింది. మూడు సార్లు ఎమ్మెల్యేగా అయిండు. రేపు మళ్ళీ నిలబడ్డా కూడా ఇన్ ఫ్యూచర్ ఆయన బతుకుంటే, ప్రస్తుతం స్వర్గస్థులు అయినరు, లేదనుకుంటే ఒకవేళ ఆయన బతికి ఉన్నా కూడా రేపు కూడా ఆయన గెలిచేటువంటి సిచ్యువేషన్ జూబ్లీహిల్స్లో ఉన్నాయి. ఒక ఎమ్మెల్యేగా గెలిస్తే ఆ ఎమ్మెల్యే నియోజకవర్గ స్థాయిలో అభివృద్ధి చేయడానికి ఉంటుంది. అదే మనకు మంత్రి పదవి ఇచ్చారనుకో, ఆ మంత్రి పదవిలో ఉండి మనం సరైనటువంటి స్థాయిలో మన బాధ్యతలు నిర్వహించకపోతే నిర్వర్తించకపోతే ఏమవుతుంది అని అంటే అక్కడ ఫెయిల్ అవుతాం. ఆ ఫెయిల్ కావడం వల్ల మంత్రి పదవులు ప్రమాదంగా మారుతూ ఉన్నాయి. సో కాంగ్రెస్ నేతలారా, ఇది మీకోసమే పర్టికులర్గా చెప్తుంది. ఎందుకనంటే మంత్రి పదవుల కోసం మీరు వెంబడి పడుతూ ఉన్నారు, కానీ ఆ మంత్రి పదవుల వెనుక మీ పతనానికి కారణాలు కూడా ఉన్నాయి. దానికోసం ఒక్కసారి ఆలోచించే ప్రయత్నం చేయండి. మంత్రి పదవుల కన్నా ఎమ్మెల్యే మిన్నా అనేటువంటి కాన్సెప్ట్తో ముందుకు పోయే ప్రయత్నం చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.